ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఈరోజు మనతో Anil Polipeddi, university student, doing research in చాలా వాటిలో రీసెర్చ్ చేస్తున్నాడు. ఏదైనా ఇంట్రెస్టింగ్ ఉంటే టాపిక్ని తీసుకొస్తుంటాడు. సో ఈరోజు అనిల్ మనతో ఒక ముఖ్య విషయం అబౌట్ కాశీ ఖండం గురించి మాట్లాడబోతున్నాడు. సో welcome Anil, నమస్తే.
ఓం నమస్తే సార్. నమస్తే అందరు.
ఎలా ఉన్నావు అనిల్?
బాగున్నాను సార్, మీరు బాగున్నారు సార్?
యా, బాగుంది. సో ఇప్పుడు కాశీ ఖండం గురించి ఏదో వింత విషయాలు చెప్పాలనుకున్నావు, షేర్ చేసి చూపించి చెప్పగలుగుతావా?
అవును సార్. సార్, అంటే దానిలో వాళ్ళు ఏం చెప్పారంటే కాశీ, ఓంకారేశ్వరు అండ్ కేదార్నాథేశ్వర్.
కేదారేశ్వర్.
కేదారేశ్వర్, ఈ మూడు కూడా శివుని త్రిశూలం మీద ఉంచబడ్డాయి అని చెప్పి చెప్పారు సార్.
శివుని త్రిశూలం మీద ఈ మూడు ఉంచబడ్డాయి.
అంటే ఒక స్ట్రైట్ లైన్ లో ఉంచబడ్డాయి అని చెప్పి వాళ్ళు కాశీఖండంలో ఉంది. దాని అంటే దాని చుట్టూ ఇప్పుడు మనం మనలాంటి వాళ్ళు దాన్ని అక్కడ దాని చుట్టుపక్కల టెంపుల్స్ కట్టి ఒక యంత్రంగా వాళ్ళు ప్రిపేర్ చేశారని తెలుస్తుంది సార్.
అసలు ఎవరు చెప్పారు ఆ విషయము?
ఒకనొక నేను ఒక వీడియోలో చూశాను సార్ అది.
చూపించగలుగుతావా అది?
చూద్దాం.
షేర్ చేసి దాన్ని ఎక్స్ప్లెనేషన్. ఓకే.
Okay sir.
Full స్క్రీన్లో పెట్టు.
కాశీ ఏ యంత్ర. బహుశా ఇక్కడ మీకు ఆడియో వినిపించకపోవచ్చు సార్, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను కొంచెం కొంచెం.
యా, పాజ్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేయ. యా, కొద్దిగా మొదటి నుంచి చూపించు.
ఏం చెప్తున్నారంటే సార్, ఈ కాశీ టెంపుల్ కి 8 డైరెక్షన్స్ లో 8 కాలభైరవ టెంపుల్స్ ఉన్నాయట.
ఓకే.
ఆ పేర్లు అన్ని చెప్పుకుంటూ వస్తున్నారు ఇప్పుడు. 8 8.
ఓకే. ఓకే. కాశీ చుట్టూ ఉన్నాయంటనా?
ఉన్మత్ భైరవ, క్రోధ భైరవ ఇవన్నీ వస్తున్నాయి సార్.
ఓకే. ఓకే.
ఇలా 8 పేర్లు చెప్పుకుంటూ వచ్చారు సార్. ఇక్కడ మనం చూస్తే మనం ఒక సర్కిల్లో 1 2 3 4 లైన్స్ తీసుకుంటే 8 పాయింట్స్ వస్తాయి కాబట్టి ఆ 8 పాయింట్స్ కి 8 టెంపుల్స్ పెట్టారు.
ఓకే. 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 సో కొన్ని దగ్గరగా ఉన్నట్టున్నాయి, కొన్ని దూరంగా ఉన్నట్టున్నాయి కదా?
అవును సార్. సెంటర్, ఎపి సెంటర్ కాదు,
ఓకే.
కొంచెం దగ్గర దూరంగా ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు. ఇది వెరీ ఇంపార్టెంట్ నాకు. ఇప్పుడు ఈ డయాగ్రామ్లో చూపిస్తున్నట్టు 1, 2, 3, 4, 5 ఏమో ఆ దూరంలో ఉన్నాయి, మూడేమో దగ్గరలో ఉన్నాయి.
అవును సార్.
ఒకసారి యారో మార్క్ని బ్రౌజర్ అక్కడ తీసుకెళ్ళు.
ఇదిగోండి సార్.
ఒకటి.
ఒకటి ఇది, కిందది రెండు.
రెండు.
చిన్నది.
ఓకే, ఆపోజిట్లో ఉన్నది. ఓకే.
ఆపోజిట్ లో.
ఓకే ఓకే
ఇది మూడు, ఇది నాలుగు.
ఓకే.
ఐదు, ఆరు.
ఓకే.
ఇదేమో ఇలా
అదేలే, 7, 8.
ఇంచుమించు ఒక స్ట్రైట్ లైన్ లో ఉన్నాయి సార్.
కాశీ ఎక్కడుంది ఇప్పుడు నీ లెక్క ప్రకారము?
గంగా ఇక్కడ, ఈ బ్లూ కలర్ గంగా, గంగ పక్కనే.
ఓకే, కాశీ. ఓకే. సో కాలభైరవుడు అటొకటి. ఓకే, యా, అందుకనే నేను కాశీకి వెళ్ళినప్పుడు ఆ బోటు వాడు చెప్పాడు, కాలభైరవ టెంపుల్ ఉంది, చాలా ఇంపార్టెంట్, మీరు విజిట్ చేయాలంటేను. అక్కడ దాకా వెళ్ళి ఇక టైం అయిపోయి వచ్చేసాం మేము. అప్పటికే లేట్ అయిపోయింది మాకు, వేరే వేరే వర్క్ ఉండింది. So yeah, fine. So ఇప్పుడు ఇది ఇప్పుడు ఓకే. సో కాలభైరవ టెంపుల్స్ 8 పాయింట్స్. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకో, నేను అడిగినప్పుడు మళ్ళీ ఈ చిత్రపటం చూపించు, ఓకేనా?
Okay sir.
Next. అయితే ఇప్పుడు ఒక్క నిమిషం, ఇది వెళ్ళే ముందర నేను ఏం చెప్పదలుచుకున్నాను చెప్తా, జాగ్రత్త విను. ఇప్పుడు శివుడు త్రిశూలం మీద ఏమున్నాయని చెప్పాడు?
కాశీ, ఓంకారేశ్వర్ అండ్ కేదారేశ్వర్.
కేదారేశ్వర్, ఈ మూడు ఉన్నాయని చెప్పాడు. ఇప్పుడు నువ్వు సెంటర్లో ఉన్నది కాశీ కదా అక్కడ?
అవును సార్.
గంగ పక్కన ఉన్నది కాశీ. ఓకే. సో ఈ డిస్టెన్సెస్ మెషర్మెంట్స్ ఏమైనా ఉన్నాయా నీ దగ్గర?
మెజర్మెంట్స్ ప్రస్తుతానికి లేవు సార్. నెక్స్ట్ ఏమన్నా నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను.
అందుకు ఇప్పుడు ట్రై చేద్దాం, కానీ ఫస్ట్ మనం ప్రస్తుతం అయితే నాకు ఇది కావాలి, ఈ పేర్లు. Anyhow, let's go, proceed, next.
నా పేర్లు పెట్టాను సార్, నెక్స్ట్ స్లైడ్ లో పెట్టాను.
ఓకే.
నెక్స్ట్. త్రిశూలం మీద కాశీ క్షేత్రం ఉందని.
ఓకే. కాశీ, యా.
అలా మూడు పాయింట్లు వస్తున్నాయి.
Okay, these three main temples act as the fulcrum for the mandala.
Mandal అంటే ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క మండలంగా చేసుకున్నాయి, చుట్టూరా ఒక Circle తీసుకున్నాయి సార్.
Okay. ఓకే.
Omkareshwara in the north, Vishweshwara in the middle, Kedareshwara in the south.
కానీ ఇది యాక్చువల్ పాజ్ చేయి. కేదారేశ్వర్ అన్నది మన కాశీకి నార్త్లో ఉంది కానీ సౌత్లో లేదు కదా.
అవును సార్.
మరి ఓంకారేశ్వర్ అనేది సౌత్లో ఉంది, కాశీకి నార్త్లో లేదు.
సౌత్ లో. అవును సార్.
సో ఇక్కడ ఏదో తప్పు చెప్పినట్టున్నాడు. Okay, next.
ఏ డైరెక్షన్స్ ఇందాక మనం చూసినవి.
ఉందని స్ఫియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్. ఓకే, 8 డైరెక్షన్స్లో. ఓకే, సో ఆ డాట్స్ ఉన్న చోటల్లా ఏమున్నాయి?
ఈ 8 కాలభైరవ టెంపుల్స్ ఉన్నాయి సార్.
ఎనిమిదే ఉండాలి కదా కాలభైరవ టెంపుల్.
8 సార్.
ఈ డాట్స్ ఉన్నవి ఏమిటి? చాలా డాట్స్ ఉన్నాయి కదా.
ఈ డాట్స్ ఉన్నవి వినాయకుడు టెంపుల్స్ వస్తాయి సార్. కానీ డైరెక్షన్స్ నేను చెప్పేది.
Directions okay fine, that's very. ఇప్పుడు 6 7 8 కానీ మనకి ఆ పిక్చర్లో ఇందాక నువ్వు చూపించింది పర్ఫెక్ట్గా స్ట్రైట్ లైన్లో ఇప్పుడు నార్త్ సౌత్లో ఉన్న టెంపుల్స్ కాకుండా ఇంకొక పక్కన ఉన్నాయి కొన్ని. ఓకే, ఉన్నాయి.
కొన్ని రెండు ఉన్నాయి సార్.
సో then ఆ picture is very important for us. అది నేను చెప్తా ఎందుకు అది. So next proceed.
okay. 56 temples ఉన్నాయి సార్.
ఓకే, 7
ఈ 7 కాన్సెంట్రిక్ సర్కిల్స్ ఉంచబడ్డాయి.
yes, yeah yeah.
56 temples.
Okay, next.
ప్రదక్షిణ క్లాక్ వైజ్ లో ప్రదక్షిణ చేస్తే ఎండింగ్ వచ్చేది కాశీ దగ్గర వస్తుందని చెప్పి వీళ్ళు
కాశీ దగ్గర చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకా Kashi Vishwanath temple. Okay okay okay.
temple.
64 Yogini temples ఉన్నాయి అంటున్నాడు. 12 సన్ టెంపుల్స్ అంటున్నాడు. ఓకే, 9.
9 ఏమో నవదుర్గ దుర్గా టెంపుల్స్, 9 ఏమో చండీ టెంపుల్స్ ఉన్నాయని చెప్పి ఆ ఎండ్ అయిపోతుంది సార్ వీడియో.
ఓకే, సో కాశీ అంటే ఇకారంత పుంలింగము, ప్రకాశము, సూర్యుడు, వారణాసి, కాశీపట్నం.
పుంలింగము, ప్రకాశం, సూర్యుడు,
కాశీ స్త్రీ శివుని వలన ప్రకాశించిన కాశీనగరం వారణాసి.
ప్రకాశించిన.
యంత్ర దేవాధిష్టానం కలది, దీంతో ఆనందించు. బాగుందయ్యా. అయితే నీకు ఇలానే స్లైడ్ పెట్టు. ఇప్పుడు నీకు పరీక్ష, నువ్వు స్టూడెంట్ కింద. ఇప్పుడు కాశీ అన్నది ఇకారంత పుంలింగం, ప్రకాశము, సూర్యుడు, వారణాసి, కాశీపట్నం అని ఉంది కదా. ఇప్పుడు నువ్వు ఇప్పటిదాకా నువ్వు చూపించిన డయాగ్రామ్స్ని బట్టి, నువ్వు ఇప్పుడు కాశీ యొక్క డెఫినేషన్ బట్టి నువ్వు ఏమి అన్వయించగలవు చెప్పు చూద్దాం. ఇది మన వేదిక్ లిటరేచర్లో ఇలాంటి సీక్రెట్స్, ఇన్ఫైనైట్ సీక్రెట్స్ దాగి ఉన్నాయి. ఇందులో ఒక బ్రహ్మాండమైన సీక్రెట్ దాగి ఉంది, చూడు, చూసి చెప్పు.
ఇది సోలార్ సిస్టమ్ కి దగ్గరగా ఉండే అవకాశం ఉంది సార్.
ఏది?
కాశీపట్నము ఈ ఇప్పుడు మనం చూపించిన ఈ 3 టెంపుల్స్, దాని చుట్టూ 7 concentric circles. It is showing maybe the solar eclipse system అని చెప్పి అనిపిస్తుంది.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పావయ్యా Anil. That's really good. Now go back to that picture. నువ్వు ఏదైతే ఫస్ట్లో, ఇది కాదు, ఇది కాదు, నువ్వు ఫస్ట్ పిక్చర్కి వెళ్ళి చెప్తా.
ఇది ఓకే, 8 డైరెక్షన్స్.
8 డైరెక్షన్స్. ఇంకా మిగతా టెంపుల్స్ కూడా చూపించు అందులో. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇది కాశీపట్నం ఎక్కడుంది? యారో మార్క్ చూపించు. యా, అది.
ఇక్కడ సార్, ఇక్కడ.
సో ఇది సన్.
సన్, సూర్యుడి కింద తీసుకుంటాం.
కాశీ అంటే ప్రకాశము, సూర్యుడు, అవునా?
అవును సార్, అవును సార్. యా.
ఇంకా నీకు ఎన్ని డైరెక్షన్స్లో ఏం కనిపిస్తుంది చూడు. ఇప్పుడు మనకి సోలార్ సిస్టంలో కెప్లర్స్ లా ఏం చెప్తుంది? That planets move around the sun in such manner sun is at one of the focus, elliptical orbit.
Sun in yes, 3 మనకి ఒక మంత్రంలో కూడా ఉంది సార్ అది. దాని ఎలా ఉంటుందంటే
అది త్రినాభి మళ్ళీ మాట్లాడదాం. త్రీ, ఓకే.
ఓకే.
ఇక్కడ మనం మాట్లాడేది ఏంటంటే sun ఈ should be at the one of the foci of the ellipse.
అవును సార్.
Okay, ellipse యొక్క ఫోకస్లో ఉంటాడు. సో ఇది focus, it's not the center of the circle.
అవును సార్.
చూడు, it's not the center of the circle, it is at the one of the focus ఇక్కడ.
అవును sir.
సో ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ పాయింట్, ఇవి ఈ పాయింట్లు.
అవును సార్.
ఇప్పుడు చూడు దీన్ని ఎలా తెగ్గొడతామో చూడు, జాగ్రత్తగా చూడు. ఇప్పుడు వీటికి పేర్లు ఉన్నాయి, 8 వినాయకుడు, ఏంటి కాలభైరవుడికి.
ఉన్నాయి సార్. కాలభైరవ ఉన్నాయి సార్.
సో ఈ పాయింట్స్ are very important. ఈ డయాగ్రాము నెక్స్ట్ ఎపిసోడ్లో మనం మాట్లాడబోతున్నాం మళ్ళీ. ఓకే, ప్రస్తుతం అయితే ప్రొసీడ్. దీని గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో గుర్తుపెట్టుకో. మన వీక్షకులు కూడా చూస్తున్నారు, వాళ్ళు కూడా దృష్టి పెడతారు, నువ్వు కూడా దృష్టి పెడతావు. ఒక వండర్ఫుల్ పాయింట్ చెప్పావు. కాశీ అన్న డెఫినేషన్ ఎంత చక్కగా ఉంది చూడు. కాశీ అంటే సూర్యుడు. సో ఇక్కడ చూడు, ఇది సూర్యుడు, వన్ ఆఫ్ the foci. ఇది ఎలిప్స్ యాక్చువల్గా సర్కిల్లో చూపించాడు కానీ it's an ellipse.
అవును సార్. అవును. కరెక్టే సార్.
అందుకే నేను ఆ డిస్టెన్సెస్ మెజర్ చేయాలి అని చెప్పేది.
ఓకే. నెక్స్ట్.
డిస్టెన్సెస్ మెజర్ చేస్తే నీకు పర్ఫెక్ట్ రేషియో వస్తుంది.
ఓకే.
సోలార్ సిస్టమ్ని డిస్క్రైబ్ చక్కగా చేశారు. ఆ పేర్లతో వచ్చే విపరీతమైన రీసెర్చ్ వర్క్ ఉంది దీనిలో.
అవును sir.
Okay, so that we will discuss further.
Yeah.
ఓకేనా? Yeah, proceed further.
Yes sir.
Now go to the next step. దానిలోనే ఫిగర్లోనే ఎక్కడ ఉన్నాం కదా, మిగిలి ఉన్నాం, లాస్ట్ ఎండింగ్లో ఏదో ఉంది ఇప్పుడు. ఇంకాస్త ముందుకు వెళ్ళిపో.
ఇటు కాదు, అటువైపు రైట్ సైడ్.
ఓకే.
సో ఇది ఇప్పుడు ఆ బ్లూ డాట్స్ ఏంటి చెప్పు ఒక్కొక్కటి.
ఒకటేమో ఓంకారేశ్వర్, ఒకటి విశ్వనాథ్, ఇంకోటి కేదారేశ్వర్.
విశ్వనాథ్ ఏది?
మిడిల్ సార్, మధ్యలోది. పెద్దగా ఉంది.
సెంటర్లో ఉన్నది విశ్వనాథ్. పెద్ద సర్కిల్ ఉన్నది, పెద్ద బ్లూ డాట్ ఉన్నది విశ్వనాథ్, అంటే కాశీ విశ్వనాథ్.
పెద్దగా ఉంది. విశ్వనాథ్. కాశీ విశ్వనాథ్.
ఓకే, నార్త్ సైడ్ ఏమో యాక్చువల్గా కేదారేశ్వర్ ఉండాలి, సౌత్ సైడ్ ఏమో ఓంకారేశ్వర్ ఉండాలి.
ఓంకారేశ్వర్ ఉంది. అవును సార్.
కానీ వీళ్ళు పొరపాటున రివర్స్ చెప్పారు. చెప్పేటోళ్ళు కొద్దిగా జాగ్రత్తగా చెప్పాలి ఏదైనా చెప్తే. సరే, నెక్స్ట్ ఇంకా ముందుకెళ్ళు.
అంటే దీని అదే సార్, ఇంతే ఇంకే.
అయిపోయింది, నాకు అర్థమైంది. ఇందాక ఎండింగ్ దాకా వెళ్ళిపోయింది. నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళిపో. ఓకే, ఇది కాశీపట్నం అన్న బాగుంది. ఇదేంటిది? కాశీ మండల 56 Vinayakas and 3 Khandas. Okay,
అదే ఇందాక చూపించినది, ఇందాక మనం ఇప్పుడు మనం మాట్లాడుకున్నదే త్రీ సర్కిల్స్. ఇక్కడ విశ్వనాథ్, విశ్వేశ్వర్, విశ్వేశ్వర్ కాండ. ఇదేమో కేకే ఉంది కదా సార్ ఇక్కడ, ఇదేమో కేదారేశ్వర్ సౌత్ ఇక్కడ అంటే నార్త్ రివర్స్ లో ఉండాలి.
కానీ యాక్చువల్గా అది నార్త్ లో ఉండాలి, అది ఓకే,
నార్త్ లో ఏమో ఓంకారేశ్వర్. ఓకే,
అది యాక్చువల్గా సౌత్ లోకి రావాలి.
సౌత్ లోకి రావాలి.
సరే,
ఈ 7 circles, 1 2 3 4 5 6 7.
ఓకే, ఓకే,
7. ఇక్కడ 1 నంబరింగ్ ఉన్నాయి కదా సార్, 1 2 3 4 5 6.
అవును, ఉన్నాయి ఉన్నాయి.
ఇక్కడ ఎండింగ్ విశ్వనాథ్ దగ్గర 56 వచ్చింది.
బాగుంది. సరే, ఇప్పుడు ఇక్కడ రైట్ అవుటర్ మోస్ట్ సర్కిల్లో సిద్ధ అని ఒక పేరుంది. సిద్ధ వినాయకుడనా?
వినాయకుడు సార్. అంతే.
సిద్ధ వినాయకుడి పేరా కాలభైరవుడి పేరా?
ఓకే, ఈ సిద్ధ భైరవన ఒక నిమిషం చూడండి సార్.
చూడు ఒకసారి చూడు.
ఈ 8లో సిద్ధ లేదు సార్ ఇక్కడ.
లేదు కాబట్టి అది కాదు. సరే, ఇప్పుడు బ్యాక్కి వెళ్ళిపో. సో ఇప్పుడు ఇది చెప్పాడు. ఇప్పుడు శివుడు యొక్క త్రిశూలం మీద ఈ మూడు ఉన్నాయి, ఓంకారేశ్వరు, విశ్వనాథ్ అండ్ కాశీ, ఏంటిది కేదారేశ్వరు, అవునా?
అవును సార్, అవును సార్.
సో అప్పుడు ఆ డయాగ్రామ్ నువ్వు యాక్చువల్ గూగుల్ మ్యాప్స్లో చూపించు.
ఇది ఇండియన్ మ్యాప్ లో 12 జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయని సార్.
ఓకే,
అయితే మన ఇక్కడ మనకి కేదార్నాథేశ్వర్ ఇక్కడ ఆరెంజ్ కలర్ ఉత్తరాఖండ్ ఉంది కదా సార్, ఇక్కడ ఉంది టాప్ లో. ఇక్కడ పింక్ కలర్ లో మధ్యప్రదేశ్ లో ఓంకారేశ్వర్ ఉంది.
ఓంకారేశ్వర్. ఇంకా
ఇంకా ఈ బ్లూ నీలం రంగులో విశ్వనాథ జ్యోతిర్లింగం ఉంది సార్ ఇక్కడ.
ఇప్పుడు శివుడు త్రిశూలము మీద ఈ మూడు ఉన్నాయి అనుకుందాం కాసేపు. శివుడు త్రిశూలం మీద ఈ మూడు ఉన్నప్పుడు ఆ మూడు స్ట్రైట్ లైన్లు లేవు కదా ఇక్కడ.
లేవు సార్, స్ట్రైట్ గా లేవు.
అంటే శివుడు త్రిశూలంలో మధ్యది కాస్త సెపరేట్ గా ఉంటుంది, ఒక స్ట్రైట్ లైన్ లో ఉండదు అని అర్థమా?
ఇప్పుడు ఈ ఫర్ సపోజ్ సార్, ఇప్పుడు ఈ కేదారేశ్వర్ నుంచి ఓంకారేశ్వరి మధ్య మిడిల్ పాయింట్ నుంచి సర్కిల్ గీసుకుంటే ఇందాక మనం చూపించిన ఈ సూర్యుడు మధ్యలో కాకుండా పక్కకే ఉంటాడు సోలార్ సిస్టమ్ లో అనేది.
నేను అది సోలార్ సిస్టమ్ గురించి విడిగా మాట్లాడదాం. దాని చాలా ఉంది తతంగం, అది నెక్స్ట్ వీడియో, అది చాలా పెద్ద తతంగం అది. నేననేది ఇప్పుడు ఆయన షిఫ్ట్ చేశారు, మరి శివుడు త్రిశూలం కూడా మూడిట్ల, ఇప్పుడు మూడిట్లు ఉన్న దానిలో ఇది మధ్యది ఇట్లుండి ఇట్లుంటుందా?
ఇలా ఇలా.
అవునా కదా? ఇట్లుండి పక్కకి, అంతేనా కదా?
అవును సార్, అవును సార్. అని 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 ఈ పొజిషన్స్ బట్టి తెలుస్తుంది సార్.
అది
కాకపోతే మనకి పిక్చర్స్ లో చూపించింది మూడు స్ట్రైట్ లైన్ లో చూపిస్తారు ఇప్పుడు కూడా.
సో ఇప్పుడు దీని డిస్కషన్ మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఇక నువ్వు దీన్ని షేరింగ్ తీసే చెప్తా. షేరింగ్ తీసే ముందు ఒక్క నిమిషం, షేరింగ్ మళ్ళీ చేయి చెప్తా. మా పేర్లు, ఆ అష్ట పేర్లు, ఆ కాలభైరవ పేర్లు చెప్పు.
చెప్పండి సార్.
దీనిలో పెద్ద రహస్యం ఉంది అనిలు, చాలా పెద్ద రహస్యం మనం ఛేదించబోతున్నాం.
అది నేను
పైకి ఇలా పేర్లు చూపించు నాకు. యా, ఉన్మత్త భైరవ, క్రోధ భైరవ,
కపాల భైరవ,
కపాల భైరవ,
అసితాంగ భైరవ, కాండ భైరవ,
కాండ భైరవ, రురు భైరవ,
భీషణ భైరవ,
భీషణ భైరవ,
సంహార భైరవ.
సంహార భైరవ. ఓకే, ఈ పేర్లను తెలుగులో కూడా రాయి, నువ్వు రాసి పక్కన పెట్టు. ఓకే, ఇప్పుడు తీసే చెప్తా ఇది. ఇప్పుడు అనిలు, నీకు చాలా పెద్ద పని ఉందయ్యో. నీకు సూర్యుడికి నీకు ఏదో రిలేషన్ ఉందయ్యా అనిలు. ఓకే, హిరణ్య గర్భ సూక్తం చదివావు, దానిలో మంత్రాలకి నువ్వు డీకోడింగ్ చేస్తున్నావు, ఉమారాణి గారు కూడా చేస్తున్నారు. సో దీనికి ఇప్పుడు కాశీఖండంలో వచ్చి పడ్డావు నువ్వు. కాశీఖండం ఇది ఎంత పెద్ద రహస్యమో తెలుసా అది?
అంటే నేను చూశాను సార్, నాకు తెలిసినంత వరకు నేను అర్థం చేసుకున్నది ఈ 8 డైరెక్షన్స్ లో 8 కాలభైరవ టెంపుల్స్ ఉన్నాయంటే, మీరు ఒకసారి అన్నారు కాలభైరవం అంటే టైమే అని చెప్పి అన్నారు మీరు. అంటే టైం అనేది ఏ డైరెక్షన్స్ లో మనం కొలవచ్చు అంటే, ఏ డైరెక్షన్స్ కాదు నా ఉద్దేశం, ఏ ఆరోస్ లో ఫ్లో అవుతుంది.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉండొచ్చు సార్. ఇప్పుడు కాలభైరవ అష్టకంలో ఒక్కొక్క అష్టకానికి ఒక్కొక్క ఈ పేరు తీసుకుంటే నాకు అర్థమైందంటే ఫస్ట్ స్టాండ్ ఒకటి అర్థమైంది సార్. కొంచెం డీకోడ్ చేస్తే అది కాస్మాలజీకి సంబంధించింది అని అనిపించింది సార్. అంటే సృష్టి క్రియేషన్.
లేకపోతే నీ పేర్లు అట్లా ఉండవయ్యా. కాశీ అన్న దానికి ప్రకాశము సూర్యుడు అని పేరు ఎందుకు ఉంటుంది లేకపోతే?
అవునవును సార్.
అర్థమైంది?
అయితే అది అది నేను అది కరెక్ట్ రాంగ్ అనేది.
వాళ్ళు మన పూర్వీకులు చాలా సీక్రెటివ్గా అన్ని పెట్టుంచారు. ఓకే, దీన్ని ఇప్పుడు డీకోడ్ చేయబోతున్నాం మనం. Okay, complete decode in the next video.
Okay sir.
Okay, ఇప్పుడు నీకు అన్ని హింట్స్, నీకు రావాల్సిన హింట్స్ అన్ని నీకు వచ్చేసినాయి.
అవును sir.
Okay, but still let me tell you, నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక్కొక్క కాలభైరవుడు డిస్టెన్స్ ఫ్రమ్ కాశీ,
ఓకే.
వాటి పేరు యొక్క మీనింగ్, ఇట్లా కాశీకి ఎట్లా రాసావు వాటి మీనింగ్.
ఉన్నాయి సార్ నా దగ్గర.
తర్వాత నీకు ఉన్నది ఇప్పుడు ఎన్ని యోగినులు ఉన్నారు అక్కడ? 9, 64 యోగి, 64 యోగినులు.
64.
తర్వాత శక్తి ఎన్ని శక్తులు అన్నారు అక్కడ?
9 దుర్గలు, 56 వినాయకుడు.
9 దుర్గలు అండ్ వినాయకులు. చండీ, దుర్గా చండీ రెండు ఒకటే పెట్టారు కదా అక్కడ, 9.
చండీ కూడా ఉంది, చండీ కూడా ఉన్నాయి 9 విడిగా.
చూడు ఒకసారి చూసి మొత్తము నువ్వు నాకు కావాల్సింది ఏంటంటే కంప్లీట్ డయాగ్రామ్ విత్ పేర్లతో సహా. ఒకటి ఏంటంటే కాశీ నుంచి 8 భైరవులు ఏ ఏ యాంగిల్లో ఉన్నారు, ఎంతెంత డిస్టెన్స్లో ఉన్నారు కాశీ నుంచి.
Okay sir.
నీకు అర్థమైందా క్లియర్గా? I want data.
Okay sir.
No data no discussion.
Okay sir.
Okay, so నీకు ఎంతకాలం కావాలి దీనికి?
మీరు చెప్పండి సార్, నేను దాన్ని బట్టి తయారవుతాను.
రీసెర్చ్ చేసేది నువ్వు కాబట్టి నువ్వు చేసే రీసెర్చ్లో నీకు ఎంత టైం పడుతుంది, నీవు ఏమేం పనులు చేస్తున్నావు నువ్వు చెప్తే దాని ప్రకారం చేస్తాను.
సార్, కలుద్దాం మనం నెక్స్ట్ వీక్ కలుద్దాం.
నెక్స్ట్ వీక్ కలుద్దాం. Okay, next week I will give you exactly. ఇవాళ ఫ్రైడే కాబట్టి నెక్స్ట్ ఫ్రైడే లోపల ఎప్పుడైనా సరే.
Okay sir.
సరిపోతుందా టైము? లేకపోతే నెక్స్ట్ సాటర్డే సండే కూడా తీసుకుంటా అంటావు?
ఓకే సార్. ట్రై చేస్తాను సార్, ఫస్ట్ ట్రై చేస్తాను అనుకున్నాను కాబట్టి.
ట్రై చేయి. ఒకవేళ సరిపోకపోతే నాకు ఇన్ఫార్మ్ చేయి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అనిలు. దీనిలో చాలా విశేషం ఉంది.
అవును సార్.
నువ్వు హిరణ్యగర్భ సూక్తానికి దీనికి కనెక్షన్ ఉందనే విషయం నీకు బోధపడుతుంది.
Okay sir.
Okay, so there is that gives more different knowledge and this gives more different knowledge.
Okay.
ఇది వీళ్ళు చూడు ఎంత కష్టపడి కన్స్ట్రక్ట్ చేసి అవన్నీ ఎందుకు పెట్టారు మన వాళ్ళు అన్నది ఇప్పుడు మీకు బోధపడుతుంది.
అవును sir.
మన భారతీయులు దీన్ని పోగొట్టుకుంటున్నారు. ఇంత నాలెడ్జ్, ఇంత సిస్టమ్ అన్నది నెక్స్ట్ వీడియోలో బోధపడుతుంది. సో ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా అనలైజ్ చేయాల్సినవి. ఏదైనా హెల్ప్ కావాలంటే నాకు ఈమెయిల్ పెట్టు, నేను చేస్తాను. ఓకేనా?
Okay sir. Okay sir.
మరి ఓకేనా దీంతో? So what we going to next వీడియోలో కాశీ పట్టణము, కాశీ విశ్వేశ్వరుడు, తర్వాత 8 మంది కాలభైరవులు. Okay, distances from Kashi.
Okay sir.
అట్లనే కేదారేశ్వర్ ఎంత డిస్టెన్స్, ఓంకారేశ్వర్ ఎంత డిస్టెన్స్ కాశీ నుంచి. స్ట్రైట్ లైన్లో డిస్టెన్సెస్ కావాలి, రోడ్ల డిస్టెన్స్ కాదు.
ఓకే ఓకే.
అర్థమైందా? యా, ఓకే మరి. ఓకే, ఉంటా మరి.
Okay sir.
ఓం.